ఒక పది పదిహేను వేలు తగ్గుతా వస్తుందండి ఇక్కడ నుంచి.
ఇప్పటి నుంచి
ఇంక సీజన్ మొదలవుతుంది కదండి. డైరెక్ట్గా వస్తే గేదె ధర ఎప్పుడైనా సరే పదివేలు ఇరవై వేలు తగ్గుతుందండి. కొత్తగా డైరీ ఫామ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి అనుభవం తక్కువ.
ఓకే. మూడు రోజులు ఉండి అన్ని విధాలా చెక్ చేసుకొని మీకు మనస్ఫూర్తిగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోమని చెప్తున్నా.
అంతే అండి, బలవంతం లేదండి ఇందులో, బలవంతం.
మీకు మీకు అనుభవం ఉంటే ఓకే, అనుభవం లేకుంటే అనుభవం ఉన్న వ్యక్తులను రిఫర్ చేసుకోమంటున్నారు.
నేను ఇంకేం చెప్తానంటే అండి, మీ నమస్తే అన్న,
అన్న నమస్తే అన్న. అన్న మన లొకేషన్ చెప్పండి అన్న ఒక్కసారి.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం అండి. మాది అనిల్ డైరీ ఫామ్, నా పేరు అనిల్.
ఓకే అన్న, చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఇక్కడ గేదెలు అమ్మడానికి ఉన్నాయి. అన్న ఎన్ని ఉన్నాయి ప్రస్తుతం? ఎన్ని?
ప్రస్తుతానికి నలభై గేదెలు ఉన్నాయండి.
నలభై గేదెలు ఉన్నాయి.
ఈయన పదిహేను ఉన్నాయండి, సో ఏనాల్సిన ఇరవై ఐదు ఉన్నాయండి.
ఆహా, ఇప్పుడు ఈయన వాటికి ఏమైనా దూడలు ఉన్నాయా?
అన్ని దూడలు ఉన్నాయండి.
ఆహా,
పేదోళ్ళు కొన్ని ఉన్నాయి, దున్నలు కొన్ని ఉన్నాయండి.
మామూలుగా మిల్కింగ్ ఎట్లా ఇస్తున్నాయి మామూలుగా?
ఇప్పుడు ఇప్పుడు అయితే కొన్ని జున్ను పాలు ఉన్నాయండి, ఒక ఆరు ఆరు అలాగ అవుతున్నాయండి.
ఆహా, ఓకే.
మామూలు పాలు బండి ఏడు ఎనిమిది అలా వస్తున్నాయండి. హెవీ సైజులు ఉన్నాయండి, హెవీ బాడీ గేదెలు ఉన్నాయి.
హెవీ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి మామూలుగా?
murrah banni ఉన్నాయండి ఇప్పుడు.
murrah banni ఉన్నాయి. సో చూసుకోవచ్చు అన్న. ప్రస్తుతం ఇప్పుడు ఏమన్నా రేట్లు ఏమన్నా తగ్గినాయా?
ఇక్కడ నుంచి ఈ పదిహేను రోజుల నుంచి తగ్గుతూ తగ్గుదల పడతాయండి రేట్లు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తొంభై నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయండి.
ఇప్పుడు పోయి తొంభై నుంచి లక్ష యాభై
లక్ష అరవై దాకా కూడా ఉన్నాయండి. ఉండి కొలిది ఈ పదిహేను రోజులు జరిగి కొలిది కూడా మనకి గేదె ధర ఒక పది పదిహేను వేలు తగ్గుతూ వస్తుందండి ఇక్కడి నుంచి.
ఇప్పటి నుంచి. ఇప్పుడు రైతు మీ దగ్గరకు వస్తే తీసుకోవాలనుకున్న రైతుకు మీరు ఏం చెప్తున్నారు?
రైతుకి ఇక్కడికి వచ్చినాక డైరెక్ట్ రమ్మంటున్నామండి మేము.
ఓకే
గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి అనిల్ డైరీ ఫామ్ కొడితే మా డైరీ చూపిస్తాను.
ఓకే
నా దగ్గర ఒక ఇరవై ముప్పై గేదెలు ఇప్పుడు ఇరవై పైన తప్ప కింద ఉండవండి.
ఓకే
అందులో అతను నచ్చకపోయింది అనుకోండి, బలవంతం ఏమీ లేదండి.
ఓకే.
ఒక గేదెను కొనేసి మా దగ్గర మాకేమన్నా ఒక రెండు వేలు మూడు వేలు అడ్వాన్స్ ఇచ్చి నువ్వు తప్పదో తోలుకెళ్ళి అన్న మాట కూడా మేము అనమండి. అతనికి నచ్చితేనే ఎన్ని ఒక ఐదు గేదెలకు వచ్చాక ఐదు గేదెలు మనస్ఫూర్తిగా నచ్చాకో తీసుకోండి. ఫోన్ నాలుగే నచ్చే బయట నీ కరెంట్ మీద ఇప్పించాను అన్నాడు అనుకోండి, అతన్ని పిలిస్తేనే వెళ్తామండి, లేకపోతే అతను కూడా తీసుకెళ్ళమండి మేము.
ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు రీసెంట్లీ ఎవరికైనా గేదెలు ఇచ్చారన్న?
ఇచ్చారండి. ఎక్కడ మేము సిరిసిల్ల ఇచ్చామండి.
ఎక్కడ ఇచ్చారు మామూలుగా? ఆహా, ఎట్లా ఎన్ని ఎన్ని డేస్ అవుతుంది మామూలుగా?
ఇచ్చి ఒక నెల అవుతుందండి వాళ్ళకి.
ఎట్లున్నాయి మిల్కింగ్ ఏమైనా ఇస్తున్నాయా అన్న?
ఒక పది గేదెలు ఇచ్చానండి. ఒక గేదె ప్రాబ్లం వచ్చింది వాళ్ళకి, దాన్ని రీప్లేస్మెంట్ కూడా చేశానండి.
ఓకే. అంటే ప్రాబ్లం అంటే ఏమొచ్చింది మామూలుగా?
కొద్దిగా మిల్క్ తక్కువైందండి.
మిల్క్ తక్కువైందా?
అంటే అక్కడ డెలివరీ అయిందండి వెళ్ళి, అది సూడి బరిని ఇచ్చాం. కొద్దిగా మిల్క్ తక్కువ అవుతుందా అని అన్నాడు. ట్రాన్స్పోర్టేషన్ సిరిసాకం పెట్టుకున్నాం, తెచ్చిన తెచ్చిన ట్రాన్స్పోర్ట్ సిరిసాకం పెట్టుకున్నాం.
ఓకే
అతను చాలా మంచోడు.
ఓకే.
మనకి ఇక్కడ కొనుక్కుని అన్ని విధాలు చూసుకుని దగ్గరుండి మన బండి ఇచ్చి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చి పంపానండి ఫస్ట్లో మనకి.
ఎట్లా ఫార్మర్ వీడికి వచ్చి అన్నీ చెక్ చేసుకున్నాడా?
చెక్ చేసుకున్నాడు. కొత్తగా ఎవరైనా పెట్టుకుని ఉన్నాడు అనుకోండి, ఆ చుట్టుపక్కల డైరీలో ఉంటారు కదండి ఎవరైనా, ఒకళ్ళు బతిమాలు తీసుకొచ్చుకునండి, వాళ్ళతో సెలెక్ట్ చేయించుకోవచ్చండి.
ఓకే ఓకే.
ఇప్పుడు మా మీద నమ్మకం ఉంటుంది, ఎక్కడో తెలంగాణ నుంచి ఇక్కడ ఆంధ్ర అంటే నమ్మకం ఉండదు కదండి. ఎవరో మీ లోకల్లోనే తీసుకొచ్చుకుని సెలెక్ట్ చేసుకుని మీరు ఓకే అనుకున్నాకనే మాకు పేమెంట్ చేసి తీసుకెళ్ళండి.
ఆంధ్ర గేదెలు తెలంగాణలో సెట్ కావాలంటారు, మీరేమంటారు?
ఎందుకు సెట్ ఎందుకు సెట్ అవ్వన్నా, మేము ఎక్కువ అమ్మేది తెలంగాణ సైడే గేదెలు. తెలంగాణ వ్యాపారం లేకపోతే మాకు వ్యాపారమే లేదన్నా, ఉన్న వాస్తవం మాట్లాడుకోవాలి మనం.
ఓకే. ఇప్పుడు కామన్గా మీరు ఆరు ఏడు లీటర్ అని చెప్తున్నారు పూటకి, అన్ని లీటర్లు ఇస్తాయా లేకుంటే ఏమన్నా తక్కువకి ఇచ్చినా?
ఇస్తాయండి గ్యారంటీగా, ఆరు ఏడు నిలబడుతున్నాయండి గ్యారంటీగా.
ఇప్పుడు ఉందండి ఇది.
ఓకే,
మన రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తామండి.
ఇది అన్న ఇప్పుడు డెలివరీ అయింది. ఇది
ఇది డెలివరీ అవ్వలేదండి, అవి అది అది డెలివరీ అయిందండి చివరిది. ఇప్పుడు అది పన్నెండు పన్నెండు అవుతుంది.
ఆహా, ఓకే. పన్నెండు పన్నెండు అవుతుంది ఈ చివరిది. మామూలుగా అది ప్రైస్ ఎంత చెప్తుండొచ్చు మరి మీరు?
అంటే రోజు దీనిది లక్ష ముప్పై వేలు చెప్తున్నామండి దానికి.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారా? ఇప్పుడు ఈయన ఈయన వారం అవుతుందా?
ఈయన వారం అవుతుందండి కరెక్ట్గా. ఇంకా లీటర్ అర లీటర్ పెరుగుతుందండి. ఇంకా చూసి ఇస్తామండి.
ఆహా, ఏమైనా తగ్గే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు చెప్పిన రేటే కాదు కదండి, ఇప్పుడు చెప్పిన రేటే కాదు. మీరు డైరెక్ట్గా వస్తే గేదె ధర ఎప్పుడైనా సరే పదివేలు ఇరవై వేలు తగ్గుతుందండి.
ఓకే
మేము ఏంటంటే పదివేలు తీసుకున్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం. దారిలో పీసీలు ఉంటాయండి, ఆ సెస్ పీసీలు అన్నీ వాళ్ళు వాళ్ళు కట్టుకోవాలి తప్ప మేము కట్టము.
ఓకే
అవి ఓన్లీ బండి వరకు ఒకటి ఫ్రీ ఇస్తాం మేము.
ఓకే
మనిషిని కావాలి తెస్తాం, మా లెటర్ అడ్ ఇస్తాం, ప్రతిదీ ఇచ్చి పంపుతామండి.
ఓకే. ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ అన్న ఫామ్ కామన్ ఎట్లా అన్న మీరు రిసిప్ట్ ఇట్లా ఇస్తారా కొన్నట్టు?
రిజిస్ట్రేషన్ కాదండి, మా మాది డైరీ పేపర్ ఉందండి.
ఓకే.
ఆ డైరీ పేపర్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుందండి. దాని మీద నా నెంబరు, నా అడ్రస్ అన్నీ ఉంటాయండి. ఎవరికన్నా ఇప్పుడు దారిలో ఇవి దొంగ గేదెలండి. ఇప్పుడు చాలా మటుకి మనం ఏదో రైతులు గేదెలు కొనుక్కున్నారు, రైతుల దగ్గర గేదెలు దొబ్బేసి వాళ్ళు చాలా మంది ఉంటున్నారండి.
అవును.
విషయం తెలుసండి, పాపం చాలా మంది చేస్తున్నారు. ఏదైనా గేదె వచ్చిందా మా గేదె దొలిపోరు గట్టని చాలా మంది అండి. అలా పోయి వచ్చి కొనుక్కున్న వాళ్ళు కూడా ఉంది. అలాంటి వాళ్ళకి ఇబ్బంది దారిలో వీళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఏం చేస్తున్నారంటే ఈ బళ్ళు ఆపేసి ఇందులో ఎంత దొంగ గేదెలు ఎక్కిస్తున్నారని అని అడుగుతున్నారండి. అప్పుడు మనం ఈ లెటర్ ఇస్తాం కదండి, మనకి చేస్తున్నారండి.
ఓకే.
అంతకాదు వాళ్ళ ఆధార్ కార్డు కూడా పంపించుకుంటున్నారండి మనతో.
ఆహా,
నువ్వు నువ్వు అమ్మావు కదా, నీ ఆధార్ కార్డు పంపంటున్నారండి.
అవసరమైతే మీ ఆధార్ కార్డు కూడా ఇస్తున్నారు.
ఇస్తే ఇస్తే ఏంటంటే మన భయం ఉందని, మన సరుకు అమ్మి మన డబ్బులు ఇచ్చుకున్నప్పుడు మనకు భయం ఏం లేదు కదా.
ఆహా, ఓకే. ఇప్పుడు కామన్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమన్నా యాక్టివిటీస్ కానీ ఏమన్నా ఉంటే మీరు కండిషన్ ఇట్లా అన్ని చెప్తున్నారు రైతుకి?
నేను ప్రతి రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తానండి రైతుకి, నాకు చేయకపోయినా నేనే చేస్తానండి.
ఓకే.
ఎలా ఉన్నాయి ఏంటని.
ఓకే.
వీటికి మనం లివర్ టానిక్ అని, డీవార్మింగ్ అని, దోళ్ళకి నట్ల మందులని, వీటికి ఏముందంటే వారం పోయిందాక ఇప్పుడు మన పాతకాలం నువ్వుల సింబిడి వేసేవాళ్ళు అండి.
ఓకే. ఓకే.
నువ్వుల సింబిడి అది కూడా ఏమంటున్నామండి, దానివల్ల తిండి బాగా తిని గేదెలు బాగా పాలు పాలు పెరుగుతున్నాయండి.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఆంధ్రాలో కొంచెము వేరే పెడతారు, అంతా మిల్కింగ్ బాగా వస్తాయి అంటారు.
అది ఏం కాదండి, మనకి మా మీ మీ తెలంగాణలో పెట్టేదానికంటే మీరు చాలా తక్కువ పెట్టేది. ఈ దానికి ఓన్లీ జొన్నలు ఉడకబెట్టి పెడతామండి.
ఓకే.
అది నాలుగు రోజులు అయిపోయాక పత్తి చెక్క, మొక్కజొన్న పిండి, తవుడు, మినపొట్టు ఈ నాలుగు మిక్సింగ్ చేసి ఉదయం మూడు కేజీలు, సాయంత్రం మూడు కేజీలు వేస్తామండి మేము.
ఆహా. ఇప్పుడు కామన్గా ఈ బర్రె ఉంది, దాదాపు మీరు పన్నెండు లీటర్లు ఇస్తుంది అని చెప్పారా?
అవునండి, రోజు మీద.
ఆ రోజు మీద పన్నెండు ఇస్తుంది అని చెప్పారు కదా, మీరు దీనికి ఏమేమి దాని ఇస్తున్నారు మామూలుగా ఇక్కడ?
ఇప్పుడైతే వారం అయిపోతుంది కదండి.
ఓకే.
కేజీ పత్తి చెక్క, కేజీ మినపొట్టు, కేజీ జొన్న పొట్టు డ్రై అండి.
మొత్తం డ్రైయే నానబె
నానబె నానబెట్టి ఇప్పుడు సాయంత్రం పెట్టాలనుకోండి, ఉదయం నానబెడుతున్నామండి. ఉదయం పెట్టాలనుకో సాయంత్రం నానబెట్టి పెడతామండి,
ఓకే. అంటే అన్ని కేజీ కేజీ వేసి.
నానబెడతామండి.
ఆహా. సో మెయిన్గా ఇప్పుడు దాంట్లో ఏమైనా మినరల్ మిక్చర్ లాంటివి ఏమైనా ఇస్తున్నా?
అలాంటి ఏం అక్కర్లేదండి, ఈ మూడు ఆడుకుంటే సరిపోద్దండి.
ఆహా.
పైన కొద్దిగా ఫ్లేవర్ తవుడు చల్లుకుంటే సరిపోద్ది. పదిహేను రోజులకు ఒకసారి బెల్లం పెట్టుకుంటే సరిపోద్దండి.
ఇప్పుడు దూడల కండిషన్లో మీరు రైతుకి ఏం చెప్తున్నారు కామన్? ఎందుకంటే దూడ లేని కొన్ని బర్రెలు పాలు ఇయ్యని చెప్తారు.
ఇక దూడలనే మనం పాలు వదులుకుంటే ఒక రూమే వదిలేయక్కర్లేదండి, మన లాస్ట్ దారిలో వదిలితే సరిపోద్దండి వాటికి. అవి ఏంటి కొద్ది నాటికి అరక్క ఈ మోషన్స్ అయిపోతాయి, జరిగిపోయి గే దూడలు కూడా చనిపోతాయండి.
మో అవును. కొన్ని చనిపోయినవి కూడా ఉన్న పరి హ్మ్.
అప్పుడు ఒక ఒక వారం రోజులు పాలు తగ్గిపోతాయండి, గేదె ఇబ్బంది పడుతుందండి.
ఆహా! ఓకే.
దూడలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ట్రావెలింగ్లో వచ్చినాయి అన్నా సరే మనం చాలా జాగ్రత్తగా చూసుకుని తీసుకుని వెళ్ళాలి ట్రావెలింగ్లో కూడా. నేను ప్రతి దానికి పది గేదెలు కొనుక్కున్నా, ఐదు గేదెలు కొనుక్కున్నా వాటికి ఆనవాళ్ళు కట్టి పంపుతున్నామండి.
హుహు.
ఆ ఆనవాళ్ళ ప్రకారం మన వాళ్ళు అక్కడ జాగ్రత్తగా దింపుకుని సెట్ చేసుకుంటే సరిపోద్దండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు అన్
ఏ మెయిన్ ఏంటంటే అన్న, మీరు ఈ చెప్పే ప్రాబ్లం అన్నీ కూడా కొత్తగా డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు అనన్నా.
ఓకే. హ్మ్.
కొత్తగా డైరీ ఫామ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి అనుభవం తక్కువ, వాళ్ళు ఒక ఈ పిఎంజీబీలోనో లేకపోతే ఈ హౌస్ మేలోనో తీసుకుంటున్నారు, పెట్టేస్తున్నారండి ఒక ఐదు ఆరు గేదెలు.
హ్మ్.
అలా వద్దండి.
ఓకే. హ్మ్.
ఒక పదివేలు ఇరవై వేలు మనం లాస్ అయ్యి కంటే, లక్ష లాస్ అవ్వకంటే వేల లాస్ అయితే పర్లేదు.
హ్మ్.
నా నా ఉద్దేశం అది. ఒకసారి లక్షలు పోయి కంట వెయ్యి వెయ్యి ఇరవై వేలు పదివేలు పోయినా పర్లేదు. ఒక రెండు గేదెలు తీసుకుని వెళ్ళి ఈ గేదెలు మనం సక్రమంగా మేపగలుగుతున్నామా, మనం సెట్ చేయగలుగుతున్నామా, మన దగ్గర బాగుందా, ఓకే మళ్ళీ పెంచుకో.
ఓకే. హ్మ్.
నేను ఎక్కడ పోను, నువ్వు ఎక్కడ పోవు, నువ్వు డబ్బు లాస్ అవ్వవు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు కదా, ఒక నువ్వు ఒక వారం రోజుల ముందు, ఒక నెల రోజుల ముందు డైరీ పెడదాం అనుకున్నప్పుడు నీ చుట్టుపక్కల ఉన్న డైరీలోకి వెళ్ళి ఒక విజిట్ చేసి ఒక రెండు మూడు రోజులు ఉదయం సాయంత్రం వెళ్ళి ఏ విధంగా పాటించారు.
విజిట్ చేయ
పోనీ అక్కడ ఎక్కడా కుదరలేదు, నా ఇంటికి వచ్చేయండి.
హ్మ్.
కొత్తగా డైరీ ఫామ్ పెడదాం అనుకున్నవాళ్ళు వచ్చి ఇక్కడ రెండు మూడు రోజులు కూడా ఉండడానికి ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే. ఓకే.
మేము ఏ విధంగా పాటిస్తున్నాం, ఏ విధంగా ఎన్ని గంటలకు పాలు తీస్తున్నాం, ఏ విధంగా దానా పెడుతున్నాం, ఏ విధంగా ఇక్కడ దానాలు ఉడకబెడుతున్నాం, ఏ విధంగా గడ్డి ఏ గడ్డి పెట్టుకున్నాం, ఇవన్నీ చూసుకుని మీరు షెడ్డు గడ్డి పెట్టుకుని రండి, మీరు పాడవరు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు కామన్‌గా వీటికి పచ్చి గడ్డి ఇట్లా మేతిస్తున్నారా?
మేపిస్తున్నామండి. మాకు రెండు ఎకరాల్లో వేసానండి నేను.
ఆహా! ఓకే. రెండు ఎకరాలేసారు.
సూపర్ నేపియర్ ఎకరం, కో ఫోర్ ఎకరం అండి.
హుహు. ఇప్పుడు మామూలుగా ఈనేటి ఎన్ని ఎన్ని డేస్ టైం పడుతుండొచ్చన్న?
వారం వారం పది రోజులు.
వారం పడుతుండొచ్చా? ఇప్పుడు ఈ మిల్కింగ్ ఇచ్చేటి కూడా మామూలుగా ఎంతలో మిల్కింగ్ ఇస్తున్నావు పూటకొచ్చేసి?
పూటకి ఐదు ఆరు, నాలుగున్నర, ఐదున్నర, ఆరు అలా వస్తున్నాయండి.
ఆహా!
అన్ని జుండు పాలు పోయి పాల్లో పడుతున్నాయండి.
హుహు. సో, ఇప్పుడు మెయిన్ థింగ్ ఏందంటే అన్న, ఇప్పుడు ఈ వీడియో పెట్టినాక కొంతమంది చాలా మంది నెగెటివ్ కామెంట్లు వస్తున్నాయి. మీ మీరేమంటారు వాటి గురించి?
పెడతారండి. ఇప్పుడు నేను చెప్తానంటే ఎవరు ఏదో పెట్టారండి రెస్పాండ్ అయ్యి ఏ రోజు రెస్పాండ్ అవ్వలేదండి నేను.
హ్మ్. ఆ!
రీసెంట్గా ఒక అబ్బాయి పెడుతున్నాడు నా దగ్గరికి వచ్చి ఇక్కడ ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చండి, గేదె వద్దని వెళ్ళిపోయాడు.
ఆ! ఓకే.
అక్కడ ప్రాబ్లం చూపించేసి మనం ఐదు వేలు అడ్వాన్స్ వెనక్కి తీసేసుకోవచ్చండి, పాలు తీసో లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
ఏదో ఎవరో ఫోన్ చేశారండి, ఇక్కడ ఇక్కడ ఉండగా ఇక్కడికి వచ్చిన రైతు ఏం చేస్తారంటే పది మంది చేస్తారు, పనుల వాడు ఇలాగా పనుల వాడు అలాగా అంటారు.
ఓకే. హ్మ్.
దాని గురించి వెంటనే అబ్బాయి ఏం చేశాడంటే నాకు వద్దని వెళ్ళిపోతున్నాను, ఐదు వేలు వదిలేసి వెళ్ళిపోయాడు. నా దగ్గర గేదెని కూడా తీసుకోలేదు అతను.
ఆహా! ఓకే.
అతను ఏం చేస్తున్నాడు, ప్రతి వీడియో కింద వీడు మోసగాడు, వీడు ఇలా చేస్తున్నా అలా చేస్తున్నా అంటున్నాడు.
హ్మ్.
అతను నా దగ్గర గేదెని కొని ప్రాబ్లం వేయడానికి వీడియో తీసి పెట్టమనండి, నాకు వీడియో తీసి పెట్టమనండి, ఇదిగో నువ్వు చేసింది ఇదే అని.
ఓకే. హ్మ్.
దాన్ని రెక్టిఫై చేయబోతాడు కదా. గేదెని వచ్చి ఇక్కడ కొనుక్కుని ఎవరు ఏదో చెప్పారని వెళ్ళిపోతే మంచిది కాదు కదండి.
హ్మ్.
మన కళ్ళతో చూసిందే నమ్మాలండి, ఎప్పుడు దీన్ని నమ్మకూడదండి, ఎప్పుడు కళ్ళతో చూసిందే నమ్మాలి.
ఓకే. అంటే స్వయంగా ఫామ్ దగ్గరికొచ్చి ఒకటి కాదు, రెండు కాదు మూడు రోజులు ఉండు ఉండి దాని కండిషన్, దాని యాక్టివిటీ, దూడ కండిషన్ ఏ విధంగా ఉంది, పాలిస్తే మూడు నాలుగు పూటలు మీ కళ్ళతోనే మీరే స్వయంగా పిండుకొని అన్ని విధాలా చెక్ చేసుకున్న తర్వాత మీకు మనస్ఫూర్తిగా మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే మీ ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకోమని ఇక్కడ అన్నగారు చెప్తున్నారు.
అన్నీ చూ అంతే అండి.
సో మీకంటూ ఒక సమాచారం మాత్రమే ఇస్తున్నాం మిత్రమా. తొందరపడి వీడియో చూసి సడన్లో వచ్చి కొనుక్కుంటే కొంచెం నష్టపోయే అవకాశం ఉంటుంది.
మీ మీరు అనుభవమైన వాళ్ళని తీసుకుని వచ్చి కొనుక్కోండి, ఎటువంటి నష్టం జరగదు.
మీరు ఓకే.
మేము కూడా ఇస్తాం.
హ్మ్.
మేము ఇచ్చిన గేదె ఇప్పుడు నేను ఈ గేదెని చూపిస్తానండి, నాకు ఇది కావాలంటాడు, ఇది పదిహేను రోజులు కానీ అంత ఇది తీసుకోమంటే ఇది తీసుకుంటాను అంటాడు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒళ్ళుగా ఉంది నీ మ్యాప్లో, ఇది ఒళ్ళుగా లేదంటే ఒళ్ళుగా ఉంటే ఉంది మనకు పాలు ఇవ్వాలి. కానీ దీనికి ఒకటే రకం దాన పెడతాం, దీనికి ఒకటే రకం పెడతాం, దీనికి రెండు గేలు ఎక్స్ట్రా పెట్టాం కదండి.
అవును. అవును.
దీనికి మూడు గేలు దాన పెడతాం, దానికి మూడు గేలు పెడతాం.
హుహు.
అది చూసుకోండి. ఇగోండి వెనకాల ఈ సదరం, ఈ మెత్తన, ఇగోండి ఈ చర్మం ఇలాగ ఆడింత ఉండి మనకు అన్ని విధాలుగా గేదె బాడీ కానీ అండర్ క్వాలిటీ కానీ అంతా బాగున్నా సెలెక్ట్ చేసుకునండి తీసుకోవాలండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు మామూలుగా ప్రెగ్నెన్సీ ఉన్న వాటికి మీరేం అంటే ఏం అష్యూరెన్స్ ఇస్తున్నారు రైతుకి?
ఈ రొమ్ము పోయినా ఈనాక గేదెకి మై వచ్చినా మేము రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదె మార్చేస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. ఆహా! ట్రాన్స్‌పోర్ట్ అనేది సరిసగం.
శీర్షకం ఆల్రెడీ మీరు గరుడ డైరీ ఫామ్కి ఒకసారి విజిట్ చేయండి, వాళ్ళు చెప్తారు.
ఆహా! ఓకే. సో సిరిసిల్లలో ఒక ఫార్మర్‌కి ఇచ్చారంట గరుడ డైరీ ఫాము. సో మీరు అక్కడికి వెళ్తే మేము పదిలో పది బఫెలోస్ ఇచ్చారా?
ఒకటి ప్రాబ్లం వచ్చింది, వాళ్ళకి రిటర్న్ చేశాను, శీర్షకం ట్రాన్స్పోర్ట్ పెట్టుకున్నాం.
ఆహా!
ఇవి కూడా చెప్పింది కదండి, మాట్లాడుకోవచ్చండి, వచ్చి చేసుకోవచ్చండి.
బార్గెనింగ్ చేసుకోవచ్చు. సో మామూలుగా ఈయన వాటికి ఎన్ని రోజుల వరకు మిల్క్ గ్యారంటీ ఇస్తున్నారు మీరు?
ఇరవై రోజుల వరకు ఇస్తానండి, ఇరవై రోజుల వరకు తెలదండి.
ఇరవై రోజులు. ఆ!
ఇరవై రోజుల వరకు ఈయన గేదె ఇరవై రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను.
హ్మ్.
ఎవరికన్నా ప్రాబ్లం వస్తే గేదెని తెచ్చుకుని మార్చుకోండి.
ఓకే.
రిటర్న్ డబ్బులు అమ్మంటే నేను అవును.
ఓకే.
మూడు మూడు రోజులు అప్పుడు నీకు నమ్మకం లేదనుకో మూడు రోజులు కదా నాలుగు రోజులు చూసుకోవాలి.
హ్మ్.
పొద్దున్న సాయంత్రం మేము ఏం మీటింగ్ చేస్తాం చూసుకొని నీకు నచ్చితేనే తీసుకెళ్ళి.
ఓకే.
నాకు వెయ్యి ఐదు వందలు అడ్వాన్స్ ఇచ్చి నీకు నచ్చితేనే మూడు పూటలు ఉండి పాలు చూసుకుని తీసుకుని రావాలండి, అంతే.
హ్మ్. ఓకే.
మనం గేదెని తీసుకున్నామంటే ఆ గేదె నీకు నచ్చలేదు, లేదా ఇంటికి వెళ్ళాక నీకు ఏదైనా ఇబ్బంది పడుతుంది, పాలు అవ్వట్లేదు, గేదెని తెచ్చుకో, గేదెని మార్చేస్తాను,
ఓకే. గేదెని ఇంకో గేదెని రీప్లేస్‌మెంట్ చేస్తారు.
చేస్తాను.
సో దాని రేటు దానికే ఉంటుందా అండి?
ఈ అంతే అండి, సేమ్ గేదెని ఇస్తాం. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా డబ్బులు గట్రా అడుగుతాం గట్రా ఉండదు.
ఆహా! ఓకే.
బాగా మంచి గేదె నేర్చుకున్నారు అనుకోండి పదివేలు పదిహేను వేలు పడతాయి,
ఆ! ఇక దాని క్వాలిటీని బట్టి కట్టాల్సి వస్తుంది.
అంతే అండి.
సో చూసుకోవచ్చు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి రెండు మూడు రోజులు ఉండి వాటి కండిషన్, దాని యాక్టివిటీ ఏ విధంగా ఉంది ప్రతి ఒక్కటి అన్ని విధాలా మీరు మీ కళ్ళతోనే గ్రహించిన తర్వాత మనస్ఫూర్తిగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోమంటున్నారు. లేదంటే ఒక సమాచారం మాత్రమే తీసుకోండి మిత్రమా. సో ఓ, మీకు ఏ వివరాలు కావాలన్నా స్క్రీన్ పైన అన్నగారి నెంబర్ ఉంటుంది, సంప్రదించండి, మరిన్ని వివరాలు తెలియజేస్తారు. Okay, thank you.